Dhootha Media, power of news.
Hi bro.
Hi bro.
ఎక్కడ మీది?
మాది ఆంధ్రప్రదేశ్ బ్రో, వైజాగ్.
ఏపీ. ఏం పేరు?
వాసుపల్లి రాము.
ఎలా ఉంది అక్కడ ఏపీలో పాలిటిక్స్?
ఏపీలో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ నడుస్తుంది అయితే పవన్ కళ్యాణ్. అందరి నోట్లో వినిపిస్తుంది అయితే ఒకటే నేమ్, పవన్ బాబు అని ఒకటే నేమ్.
జగన్ పరిపాలన బాగుందా, కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుందా?
ప్రజెంట్ అయితే పవన్ కళ్యాణ్ అయితే పరిపాలన అయితే అందరికీ అయితే నచ్చింది అయితే పవన్ కళ్యాణ్ పరిపాలన. జగన్ అంటవా సింపుల్గా చెప్పాలంటే ప్రజల కోసం ఆలోచించినంత వరకు అందరి ముందు ఒక మాట, లోన్ ఒక మాట. మనోడు ఎక్కువ డబ్బు కోసం ఎక్కువ ఆలోచిస్తాడు. పవన్ కళ్యాణ్ అంటే అలా కాదు, మనుషులు ఫస్ట్, మనకు మనుషులు ఇంపార్టెంట్, ప్రజలు. ఈ ప్రజలు బతికితే తర్వాత నేను బతుకుతాం. ఈ డబ్బు కోసం అనేది ఆలోచించరు పవన్ కళ్యాణ్ అనేది.
మరి రోజా పవన్ కళ్యాణ్ ఏం చేయట్లేడు, ఏం పీకట్లేడు అంటున్నారు రోజా.
అలా ఏం లేదు, వాళ్ళు ఎన్నో కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఒక మనిషి పైకి ఎదిగారనుకో ఇప్పుడు ఎవరు చూడలేరు. అలాగే వీళ్ళు కూడా ఇది కామనే, 10 కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ ఇవన్నీ పిచ్చ లైట్, ఇవన్నీ పట్టించుకోరు.
సో పవన్ కళ్యాణ్ సినిమాలకు సరిపోతాడా లేకపోతే రాజకీయాలకు కూడా సరిపోతాడా?
ఫస్ట్ సినిమాల్లోనే మైండ్ అంతా పెట్టారు సార్ అయితే. ప్రజెంట్ ఇప్పుడైతే మా అందరి కోసం మైండ్ పెట్టి మమ్మల్ని పైకి తెప్పించాలి, తర్వాత తను బాగుపడాలి అనుకుంటే ఇప్పుడు రాజకీయం మొదలుపెట్టారు.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా లేకపోతే సినిమాలకు వచ్చేస్తాడా?
సీఎంఏ అవుతారు ప్రజెంట్ కూడా సీఎం.
నారా లోకేష్ ఉన్నాడు కదా, 20 సంవత్సరాలు టీడీపీకే అంటే సహాయం చేస్తాడు కానీ సొంతంగా జనసేన ముందుకు వెళ్ళలేకపోతున్నా.
సొంతంగా ముందుకెళ్ళట్లేదంటే ఇప్పుడు అటుపక్క చూస్తే సపోర్ట్ కొంచెం ఎక్కువ ఉంది. ఎలా అంటే మనీ, ఇటుపక్క చూస్తే ప్రజల సపోర్ట్ ఎక్కువ ఉంది. ఎలా అంటే మేము ఉన్నామంటే మేము ఉంటాం పవన్ కళ్యాణ్ వెనకాల. అలాగా మనీ ఎక్కడ ఉంటుందో అక్కడే.
అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ బాగా ట్రోల్ చేస్తున్నారు కదా, సినిమాలు చేసుకుంటున్నావు,
అవును, రీల్స్లో వీల్స్లో అందరూ ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు.
రాజకీయాల్లో సరిపోవట్లేదు అంటున్నారు కదా, కరెక్టేనా వైసీపీ నాయకులు చేసిన దానికి?
అది కరెక్ట్ కాదు. అలా ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నార్మల్ మాట్లాడాలి కానీ ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదన్నా.
సో వైసీపీ ప్రభుత్వం రాబోయే 29లో
ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు ట్రోల్ చేస్తూ ఉంటారన్న. గెలుపు ముందుకనేది ట్రోల్లో ఉండదు, మనలో ఉంటుంది ఏదైనా గెలుపు అనేది.
సో పవన్ కళ్యాణ్ జోలికి వస్తే వైసీపీ ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉంటుంది?
పవన్ కళ్యాణ్ జోలికి వస్తేనే మరి సీఎం గిఎం మన అయితే లెక్క చేయం. తర్వాత మా వైజాగ్ తరపు నుంచి అయితే తర్వాత వేరే లెవెల్, ఎన్ని కేసులైనా పడతాం వాళ్ళ కోసం, పవన్ కళ్యాణ్ కోసం అయితే.
For more updates, please subscribe Dhootha Media.